అందరితో స్నేహతత్వం కొనసాగిస్తూ సామాజిక స్పృహతో రచనలు చేస్తున్న శ్రీపాద శ్రీనివాస్ తన రచనా వ్యాసంగం కొనసాగించాలి అని పలువురు సూచించారు. విభిన్న అంశాల సమాహారంగా అంతరంగం పుస్తకాన్ని 4వ సంకలనంగా స్వీయ రచనలు, రేడియో కార్యక్రమాలపై అభిప్రాయ మాలికలు మేళవించి రూపొందించారు. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ప్రకాశం నగర్ ధర్మంచర కమ్యూనిటీ హాల్ పైన బుక్ బ్యాంక్లో శనివారం ఆత్మీయ పూరిత వాతావరణంలో నిర్వహించారు. మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ ఆవిష్కరించారు. మాజీ ఎమ్మెల్యే రుడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు, నాగర్ కర్నూలు జిల్లా Achampet MLA doctor CH Vamsikrishna, Nellore జిల్లా ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే కంబం విజయరామిరెడ్డి, పంతం కొండలరావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, శ్రీపాద శ్రీనివాస్ మిత్రులు, ఆర్యాపురం బ్యాంక్ డైరెక్టర్ బుడ్డిగ రవికొండలరావు, వక్కలంక నాగేంద్ర తదితరులు మాట్లాడారు. అమ్మ, గోదావరి, స్నేహితులు, రాజకీయాలు కథా వస్తువులుగా ఎంచుకుని చేస్తున్న రచనల పరిధిని మరింత విస్తృతం చేస్తూ రచనలు కొనసాగించాలి అని ఆకాంక్షించారు. సీనియర్ పాత్రికేయులు విఎస్ఎస్ కృష్ణకుమార్ అధ్యక్షత వహించారు. ప్రముఖ న్యాయవాది చింతపెంట ప్రభాకర్, రామినీడి మురళి, షేక్ అస్మదుల్లా అహ్మద్, ప్రసాదుల హరినాథ్, క్రొవ్విడి సర్రాజు, పసుపులేటి కృష్ణ, ఎల్ వెంకటేశ్వరరావు, నక్కా శ్రీ నగేష్, ఇయ్యపు మాధవ, బెజవాడ రంగా, వాకచర్ల కృష్ణ, నందం కుమార్ రాజా, ముల్లా మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారు మాకు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి పరిచయం. 2004లో నేను శాసనసభలో ప్రవేశించినప్పుడు వారి సూచనల మేరకు, వారి సలహాల మేరకు నేను శాసనసభ్యుడిగా చాలా రాణించడం జరిగింది. ప్రతి శాసనసభ సమావేశాల్లో బాగా వినిపించే గొంతుక నాది. అయితే ఆ గొంతుకకి కారణం శ్రీనివాస్ అన్నమాట. చాలా ప్రశ్నలు నేను బహుశా మాట్లాడని రోజు ఉండదు, లేవనెత్తని అంశం ఉండదు. దాదాపు అవకాశం ఇస్తే మిస్ అవ్వకుండా నేను మాట్లాడేవాడిని. దానికి కారణం ఏంటంటే దాని వెనక శ్రీనివాస్ గారి యొక్క సహకారం, తోడ్పాటు, ప్రోత్సాహం. నేనే కాదు, అనేక మంది శాసనసభ్యులకి ఆయన ఒక ట్రైనింగ్ క్లాస్ లాంటి వాడు, అట్లా ప్రోత్సహించాడు. ఫలానా అంశం ఉందండి, ఇది ప్రజలకు సంబంధించిన అంశం, మీరు లేవనెత్తితే బాగుంటుందని మాకు సలహాలు ఇచ్చేవాడు. దానివల్ల మేము దాన్ని ఇంకా సబ్జెక్ట్ ఆయనతో మాట్లాడి ఇంకా కొంత మేము తెలుసుకొని అసెంబ్లీలో బాగా చక్కగా మాట్లాడేవాడు. ఆ విధంగా మా అందరికీ సహాయకారిగా ఉంటూ మమ్మల్ని అందరినీ ఒక మంచి శాసనసభ్యుడిగా తీర్చిదిద్దినటువంటి ఒక బ్యాక్గ్రౌండ్ దర్శకుడు అనమాట శ్రీనివాస్ గారు.
మంత్రులైతే నేను చూస్తుండగా బసంత్ కుమార్ అనే మంత్రి అయితే ఎక్కడ దొరుకుతాడు ఈ శ్రీనివాసు, పట్టుకుని పీక నొక్కేయాలి, ఏడు మీ శ్రీనివాస్ అని తిరిగేవాడు. ఏంటంటే రోజు అసెంబ్లీ జరుగుతున్న రోజులు రోజుకు క్వశ్చన్ పెట్టించేవాడు ఎవడో వాడి చేత.
కావాలని మిస్చిఫ్ అనమాట. వాడు ఏదో అన్నాడు అన్నాం అంతే, ఇంకా క్వశ్చన్ పెట్టేయడం, కనబడకుండా తిరగటం. ఎంత ఉత్సాహంగా అసెంబ్లీలో, అదే ఇందాక మన మాణిక్యవర ప్రసాద్ గారు చెప్పినట్టు నెమ్మది నెమ్మదిగా విలువలు దిగజారిపోతున్నాయి. ఒక్క అసెంబ్లీలు పార్లమెంట్లోనే కాదండి, అన్ని రంగాల్లో కూడా విలువలు దిగజారిపోవటం అనేది జరుగుతుంది, చూస్తున్నాం మనం. బెర్నార్డ్ షా చెప్పినట్టుగా in democracy people will get what they deserve. ఎందుకు ఇది ఎలా అవుతుందంటే జనం వల్లే జరుగుతుంది. జనానికి ప్రజాస్వామ్యంలో దేనికి అర్హత ఉందో అదే లభిస్తుంది అన్నాడు. ఏంటో అర్హత ఉన్న వాళ్ళకి పదవులు రావట్లేదండి, పెద్ద పెద్ద వాళ్ళందరినీ దూరం పెట్టేస్తున్నారండి అని అనేది దానికి అంత కారణం మనమే. ఓటింగ్ వేసేవాళ్ళం, రాజకీయాలు అయిపోయాక రాజకీయాలు పట్టించుకోకుండా పోయేవాళ్ళం. శ్రీపాద శ్రీనివాస్ మాత్రం చాలా నిలబడిపోయాడు. 30 ఏళ్ళు అయింది వెళ్ళిపోయి, హైదరాబాద్ వెళ్ళి 30 ఏళ్ళు అయింది, 25 ఇయర్స్ అయింది. వెళ్ళడం కూడా ఇందులోకి రావాలని వెళ్ళా, టైపిస్ట్గా వెళ్ళిపోయాడు.
అలాగా శ్రీనివాస్ గారి యొక్క రచన ఎప్పుడు ప్రారంభమైందంటే వారి తల్లిగారి నుంచి వారు దూరమైన తర్వాత ఆ ఆవేశంలోంచి, ఆ ఆవేదనలోంచి మనసులో ఉప్పొంగినటువంటి భావమే కవితగా లేకపోతే రచనగా మన ముందు ఆవిష్కరించబడింది అనేటువంటి మాటని నేను ప్రస్ఫుటంగా నమ్ముతున్నాను. ఆయన మొట్టమొదట రాసినటువంటి ఆ కవిత కానీ, మొట్టమొదట రాసినటువంటి రచన కానీ అవి అమ్మ గురించి రాసినటువంటి మాటలు. వారి అమ్మగారి నుంచి వారు దూరమైన తర్వాత తల్లి మీద ఉన్నటువంటి అవ్యాజమైనటువంటి ప్రేమాభిమానాలతోటి ఆయన రచనా వ్యాసంగానికి శ్రీకారం చుట్టారనేటువంటి మాటను కూడా నేను నమ్ముతా ఉన్నాను. అదేవిధంగా దీనికి అంతరంగం అనేటువంటి పేరు పెట్టారు. ఆయన అంతరంగం అమ్మ, ఆయన అంతరంగం గోదావరి, ఆయన అంతరంగం రాజమహేంద్రవరం, ఆయన అంతరంగం టౌన్ మున్సిపల్ హై స్కూల్, ఆయన అంతరంగం మన ఉండవల్లి అరుణ్ కుమార్ గారి యొక్క కార్యక్షేత్రం. ఇవన్నీ ఆయన అంతరంగాలు. వాటి చుట్టూనే ఆయన యొక్క కవితల అల్లిక కానీ రచనా వ్యాసంగం కానీ కొనసాగినటువంటి అనేక సందర్భాలని మన పుస్తకాల ద్వారా తెలుసుకోగలిగాం.
శ్రీపాద శ్రీనివాసు మీ జీవితం వ్యర్థం కాలేదని చెప్పి చట్టసభల్లో గోదావరి గలమని చెప్పి ఒక పుస్తకాన్ని నేను 10 సంవత్సరాలు అసెంబ్లీలో మాట్లాడి 200 పేజీల పుస్తకాన్ని కొన్ని నెలలు శోధించి దాన్ని బయటికి తీసుకొచ్చి మీ జీవితం ఏమి వ్యర్థం కాలేదండి, మీరు మీ ఇచ్చినటువంటి సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నారని చెప్పి నన్ను లైఫ్లో మరలా ఒక ఉత్సాహాన్ని నింపినటువంటి మిత్రుడు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీపాద శ్రీనివాస్ అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. అభిమానం ఉన్న దాన్ని మించిన సంపద ఏమీ లేదని చెప్పి నేను సంపూర్ణంగా తెలియజేస్తూ.